Telugu cinema స్థాయి సినిమా సినిమాకి పెరిగిపోతుందని చెప్పొచ్చు. Magadheera, Baahubali, Khaidi number one fifty లాంటి సినిమాలు రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్తో తెలుగు సినిమా మార్కెట్ని పెంచుతూ దూసుకుపోతున్నాయి. కాగా మన స్టార్ హీరోల సినిమాలు ఒకప్పుడు నలభై నుండి యాభై కోట్ల బిజినెస్ చేస్తే షాక్ అయ్యేవాళ్ళు అంతా. కానీ ఇప్పుడు ఏకంగా అరవైలు డెబ్బైలు దాటేసి ఎనభై ఐదు కోట్లకు పైగా బిజినెస్ చేస్తూ తెలుగు సినిమాల సత్తా ఏంటో ఇండియా మొత్తానికి చూపేస్తుంది. లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ నటించిన కాటమరాయుడుకు ఎనభై ఏడు కోట్ల బిజినెస్ జరగగా ఇంకా షూటింగ్లో Ntr పాల్గొనకుండానే ఇప్పటి నుండే ఎనభై ఐదు కోట్ల వరకు బిజినెస్ ఆఫర్లు వస్తున్నాయని అంటున్నారు. ఇక మహేష్ సినిమా కూడా ఎనభై కోట్లకు ఏమాత్రం తక్కువ కాని బిజినెస్ జరిగేలా ఉంది. ఇలా మన హీరోల సినిమాల బిజినెస్లు బాలీవుడ్ టాప్ హీరోల సినిమాల బిజినెస్కు ఏమాత్రం తగ్గకుండా దూసుకుపోతున్నాయి.